హైందవ సంస్కృతి, భారతీయ సంస్కృతి గురించి బాగా గొప్పలు మాట్లాడే బీజేపీ నాయకులు మాజీ పార్లమెంటు సభ్యులు ఢిల్లీ ఎన్నికల్లో పోటీ చేస్తున్న రమేష్ బిధూరి, పార్లమెంటు సభ్యురాలు ప్రియాంక గాంధీ పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తూ మాట్లాడిన మాటలను భారతదేశంలో స్త్రీలపైన గౌరవం ఉన్న ప్రతి ఒక్కరూ ఖండించాలని తెలంగాణ డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క పిలుపునిచ్చారు. హైదరాబాద్లో గాంధీ భవన్ బీజేపీ కార్యాలయాలపై జరిగిన దాడులపై ఎర్రుపాలెం మండలం వెంకటాపురం గ్రామం నుంచి స్పందించిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మీడియాతో మాట్లాడారు. బీజేపీ కార్యాలయం గాంధీ భవన్పై జరిగిన దాడులను ఉపేక్షించబోమన్నారు. రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ను పటిష్టంగా అమలు చేస్తామని తెలిపారు. కొంతమంది బీజేపీ నాయకులు దాడి గురించి వాస్తవాలు తెలుసుకోకుండా మాట్లాడుతున్నారు. ముందుగా మీ పార్టీ నాయకులకు బుద్ధి చెప్పండి, సంస్కృతి సంస్కారం నేర్పండి హితవు పలికారు. ప్రియాంక గాంధీ పట్ల చేసిన అనుచిత వ్యాఖ్యలపై బీజేపీ కేంద్ర నాయకత్వం దేశానికి క్షమాపణ చెప్పాలని డిప్యూటీ సీఎం స్పష్టం చేశారు.
ప్రత్యామ్నాయంగా బీజేపీ పార్టీకి సంబంధించిన నాయకత్వం గాంధీ భవన్ పైన దాడి చేయడానికి దాడులు చేస్తున్నటువంటి ప్రక్రియ వాళ్ళందరూ ఖండిస్తున్నటువంటి వార్తలు నేను ఈరోజు ఖమ్మంలో మధిర నియోజకవర్గంలో ఎర్రుపాలెం మండలంలో కార్యక్రమంలో ఉన్నప్పుడు ఇప్పుడే నా దృష్టికి వచ్చింది. దురదృష్టం ఏంటంటే హైందవ సంస్కృతి, భారతీయ సంస్కృతి గురించి బాగా గొప్పలు మాట్లాడేటువంటి భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకుడు, మాజీ పార్లమెంటు సభ్యుడు అనుకుంటాను, రమేష్ బిధూరి ఢిల్లీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ తరఫున పోటీ చేస్తూ తను గెలిస్తే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి రోడ్లన్నింటినీ కూడా గౌరవ పార్లమెంటు సభ్యురాలు శ్రీమతి ప్రియాంక గాంధీ గారి పైన కామెంట్ చేస్తూ వారు మాట్లాడినటువంటి మాటలు, సరే నాకు ఆ మాటలు చెప్పడానికి ఇబ్బందిగా ఉంది. దాన్ని భారతీయ సంస్కృతి పైన, సాంప్రదాయాలపైన, భారతదేశంలో స్త్రీ పైన గౌరవం ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ఖండించాల్సినటువంటి అవసరం ఉందని చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాను. భారతీయ జనతా పార్టీ కూడా వారి యావత్ నాయకత్వం, దేశంలో ఉన్న నాయకత్వం అంతా కూడా ఈ దేశానికి క్షమాపణలు చెప్పి ఇటువంటి దిగజారుడు పరిస్థితుల్ని, దేశ సంస్కృతిని దిగజార్చే విధానంలో భారతీయ జనతా పార్టీ పొందుతున్నందుకు సిగ్గుపడాలి వాళ్ళు. ఇది దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు భారతీయ